Welcome back to our channel. Please like my video, subscribe to my channel. మన గార్డెన్లో వినాయక చవితికి సంబంధించిన పత్రిలు చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి గరిక ఇక్కడ ఒకటైతుంది. తమలపాకు, తమలపాకు రెండు. ఇక్కడ వచ్చేసి ఇది నేరేడు మూడు, మామిడి మామిడి వచ్చేసి నాలుగు, దానిమ్మ పత్రి ఐదు, దానిమ్మ పత్రి దానిమ్మ పత్రి, శంకు పత్రి, ఇక్కడ సీతాఫల పత్రి, సీతాఫల్ సీతాఫల్ శంకు, ఇక్కడ మామిడి, ఇక్కడ చూడవచ్చు రేగు పత్రి, రేగు, మరువం. ఇక్కడ వచ్చేసి ఇక్కడ తీగ మళ్ళీ జాతులు తెచ్చి అని అంటారు కదా, గన్నేరు. ఇంకా మెయిన్ గన్నేరు తర్వాత మెయిన్ ఇక్కడ చూడండి రావి, రావి ఆకుపత్రి. కింద వచ్చేసి పారిజాతం ఉన్నది. ఇక్కడ మరువం, మరువం పత్రి, మరువం, మామిడి ఒక్కటి, తమలపాకు ఒక్కటి. మధ్యలో సౌండ్ వచ్చేసరికి నేను ఆపేసాను. తమలపాకు ఒక్కటి, గరిక రెండు, నేరేడు మూడు, ఉత్తరేణి నాలుగు, చామంతి ఐదు, చెంగల్ల చామంతి చెలరేగు గన్నేరు అంటారు కదా, మరువం ఆరు, దానిమ్మ ఏడు, మామిడి ఎనిమిది, సీతాఫలు తొమ్మిది, శంకు పది, రేగు పదకొండు, రాగి పన్నెండు, ఇది వచ్చేసి గన్నేరు పదమూడు, తులసి పద్నాలుగు, పారిజాతం పదిహేను, కింద బిల్వపత్రం పదహారు. మొత్తం పదహారు రకాలైతే నా దగ్గర ఉన్నాయి. ఇంకా పూజకు కావాల్సిన పువ్వులు, రకరకాల గులాబీలు, శంకు ఫ్లవర్స్ చాలా ఉన్నాయి. బట్ వర్షం అయితే స్టార్ట్ అయ్యేసరికి ఇంక నేను అంతవరకు చూపించలేకపోతున్నాను. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.